ఒకప్పుడు బలిచక్రవర్తి అనే మహాపరాక్రమశాలి దానశూరుడు ఉన్నాడు. ఆయన భక్తిపరుడు, శివుని, విష్ణువును సమానంగా ఆరాధించేవాడు. కాని అతని గర్వం పెరిగింది. మూడు లోకాలను జయించి స్వాధీనం చేసుకున్నాడు. దేవతలు భయపడి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. అప్పుడు విష్ణుమూర్తి వామనావతారమును స్వీకరించారు, చిన్న బ్రాహ్మణ బాలుడి రూపంలో. చేతిలో కమండలం, తలపై జటాజూటం, మృదువైన చిరునవ్వు. ఆయన బలిచక్రవర్తి యాగశాలలో ప్రవేశించాడు. బలి సత్కారం చేస్తూ అడిగాడు, బ్రాహ్మణుడా, నీకు కావలసినది ఏమిటి? వామనుడు మృదువుగా అన్నాడు, మహారాజా, నాకు మూడు అడుగుల భూమి చాలు. బలి నవ్వుతూ అన్నాడు, అంతేనా? అడుగు, నా వాక్యమేమో అన్నట్టు మాటిచ్చాడు. ఆ వెంటనే వామనుడు మహావిష్ణువు స్వరూపంలో పెరిగి ఒక అడుగుతో భూమిని, రెండవ అడుగుతో ఆకాశాన్ని కప్పేశాడు. మూడవ అడుగు వేసేందుకు స్థలం లేకపోవడంతో బలిచక్రవర్తి వినమ్రంగా తన తలపై అడుగు పెట్టమని ప్రార్థించాడు. విష్ణుమూర్తి సంతోషించి అతనిని సుతల లోకానికి రాజుగా నియమించాడు. ప్రతిరోజూ తాను అతని వద్ద దర్శనమిస్తానని వరమిచ్చాడు. ఇదే vamana avatharam, అహంకారానికి అంతం చేసి వినయానికి ప్రతీకగా నిలిచిన దైవ కథ. మూలబోధ: గర్వం మనిషిని కింద పడేస్తుంది, వినయం దేవుడిని మనలో స్థిరపరుస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. తదుపరి అధ్యాయంలో మళ్ళీ కలుదాం. ధన్యవాదములు.